ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.
Denduluru నియోజకవర్గం పెదవేగి మండలంలో అక్కన్నగూడెంలో టీడీపీ జనసేన ఆధ్వర్యంలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ జయహో బీసీ సభలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, జనసేన ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం తాగి రాష్ట్రంలో పలువురి ఆరోగ్యాలు పాడయి మృత్యువాత పడ్డారన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలవుతారని, అతను చేసిన అవినీతి అతన్ని జైలు పాలు చేస్తుందని జోస్యం చెప్పారు.
నీరు పారించిన పట్టుసీమ కాలువ.
అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కరెంటు బిల్లు 2019లో నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు జనవరిలో బిల్లు తీయండి. ఈ రోజు జనవరి నెలలో ఉన్నాం 2024, రేపు వచ్చే బిల్లు తీసుకోండి. నువ్వు రూపాయికి రూపాయి పెంచాడు. రూపాయి కరెంటు బిల్లు వస్తే అప్పుడు ఇప్పుడు 2 రూపాయలు చేశాడు దాన్ని. కానీ ఒక్కసారి కూడా పెంచుతున్నా అని చెప్పలా. డీజిల్ 70 రూపాయలు ఉంటే గుండ్లు కొట్టుకునేవాడు జగన్ అనేవాడు. పక్కనున్న కర్ణాటక ఏనండి, పక్కనున్న తమిళనాడు ఏనండి, మన దగ్గర చూడండి అనేవాడు. రోసయ్యతో, కిరణ్ కుమార్ రెడ్డితో, వీళ్ళందరితో కూడా శాసనసభ్యుడిగా వాళ్ళతో కూర్చొని పనిచేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి జన్మ జన్మలకి కూడా మర్చిపోలేను. వ్యవసాయం చేసే కుటుంబానికి వీడి కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.